우리 사람에게는 누구나가 다 자기 신분을 대변할 수 있는 신분증 역할을 하는 것이었습니다.
ప్రతి ఒక్కరూ తమ గుర్తింపును సూచించడానికి ఒక గుర్తింపు కార్డుగా ఉపయోగించబడే ఏదో ఒకటి ఉంటుంది.
암행어사에게는 마패가 그 역할을 하는 것이고, 이렇듯이 재림 예수님에게도 이와 같은 신분증이 있어야 될 것 아니겠습니까?
రహస్య రాజరిక పరిశీలకుల కొరకు మాపే ఆ పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా రెండవ రాకడ యేసు క్రీస్తు ఇటువంటి గుర్తింపు కార్డును కలిగియుండటం సమంజసం కాదా?
재림 예수님께서는 어떤 신분증을 가지고 이 땅에 오셨을까?
రెండవ రాకడ యేసు క్రీస్తు ఎటువంటి గుర్తింపును తీసుకువచ్చారు?
성경 66권에는 하나님께서 우리에게 하나님의 신분증은 이것이요라고 알려주신 내용들이 참으로 곳곳에 많이 등장하고 있습니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలంతటా దేవుడు మనకు తన గుర్తింపు కార్డు గురించి చెప్పిన అనేక సందర్భాలు కలదు.
그러나
ఏమైనా దేవుని యొక్క గుర్తింపు కార్డు చూపించబడినప్పటికీ అనేకులు దానిని విశ్వసించరు, గుర్తించరు లేదా అంగీకరించరు, ఆయనను వెనుదిరిగి తిరస్కరిస్తారు.
하나님의 신분증을 보여주어도 믿지 못하고 인정하지 아니하고 외면하고 배척하는 이런 것이 초림 당시나 지금 재림의 시대에 역시 동일하게 일어나고 있다는 것을 생각할 때 우리는 성경에서 하나님께서 알려주신 바가 있다면 반드시 믿고 따라갈 수 있는 영원한 천국을 향해서 나아갈 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
ఇది ఆయన మొదటి రాకడలో నిజమైయుండెను మరియు తన రెండవ రాకడలో అలాగే ఉండెను. కావున దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఏదైనా బయలుపరిచినట్లయితే నిత్య పరలోక రాజ్యం దిశగా పురోగమించగలిగేవారిగా ఉండుటకు ప్రయాసపడుతూ మనం దానిని నమ్మి పాటించవలెను.
우리 하나님 말씀 요한복음 5장을 한번 열어보도록 하겠습니다.
రండి యోహాను గ్రంథం 5వ అధ్యాయంలోని దేవుని వాక్యాన్ని చూద్దాం. యోహాను 5వ అధ్యాయం 39వ వచనంలో యేసు ఇలా సెలవిస్తున్నారు: లేఖనములయందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
요한복음 5장 39절의 말씀 보시면 너희가 성경에서 영생을 얻는 줄 생각하고 성경을 상고하거니와 이 성경이 내게 대하여 증거한다고 했습니다. 이 성경은 예수님의 신분을 증명하는 하나의 어떤 증명서라고 해도 과언이 아닙니다.
పరిశుద్ధ గ్రంథము యేసు క్రీస్తు యొక్క గుర్తింపును నిరూపించే ధృవీకరణ పత్రంలా పనిచేస్తుందనటంలో అతిశయోక్తి కాదు.
그 중에서도 성경에서 영생하는 줄 생각하고 왜 영생이라는 문제를 여기 언급을 하셨는가 하면 영생이 있다는 그 의미는 하나님께로부터 죄사함을 받았다는 증거가 되고 천국에 갈 수 있다는 이와 같은 증거 아니겠습니까?
నిత్యజీవము కలదని తలంచుచు అనే వాక్యములను పరిగణించండి. ఆయన ఇక్కడ నిత్య జీవము యొక్క విషయాన్ని ఎందుకు ప్రస్తావించారు? నిత్యజీవము యొక్క ప్రత్యక్షత అనునది మనం పాపక్షమాపణ పొందామని మరియు మనం పరలోక రాజ్యంలో ప్రవేశించగలమని సాక్ష్యంగా పనిచేయడం లేదా?
40절의 말씀 봅시다.
40వ వచనం చూద్దాం. అయితే వారు ఏమి చేయును?
그러나 너희가 영생을 얻기 위하여 내게 오기를 어떻게 했다고요?
మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు.
자, 영생을 얻는 줄 생각하면서 성경을 계속 보고는 있는데 영생 얻고 죄사함 얻고 천국 가기 위해서 마땅히 찾아야 될 나를 찾지 아니하고 내게 나오지를 않는다라고 이렇게 말하고 있습니다.
ఆయన ఉద్దేశ్యం, మీరు పరిశుద్ధ గ్రంథంలో నిత్యజీవము కలిగియున్నారని తలంచుచూ నిరంతరంగా పరిశుద్ధ గ్రంథమును చదివినప్పటికీ నిత్యజీవమును మరియు పాపక్షమాపణను పొందుకుని పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు మీరు న్యాయబద్ధంగా వెదకవలసిన నా యొద్దకు మీరు రారు అని అర్థం.
41절에 보시면 나는 사람에게서 영광을 취하지 아니하노라.
41వ వచనం చూద్దాం. నేను మనుష్యుల వలన మహిమ పొందువాడను కాను. నేను మిమ్మును ఎరుగుదును, దేవుని ప్రేమ మీలో లేదు.
다만 하나님을 사랑하는 것이 너희 속에 없음을 알았노라. 나는 내 아버지 이름으로 왔음에 너희가 영접지 아니하나 만일 다른 사람이 자기 이름으로 오면 영접하리라.
నేను నా తండ్రి నామమున వచ్చియున్నాను, మీరు నన్ను అంగీకరింపరు, మరి ఒకడు తన నామమున వచ్చినయెడల వానిని అంగీకరింతురు.
너희가 서로 영광을 취하고 유일하신 하나님께로부터 오는 영광을 구하지 아니하니 어찌 나를 믿을 수 있느냐.
అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక యొకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మగలరు?
내가 너희를 아버지께 고소할까 생각지 말라.
నేను తండ్రి యొద్ద మీమీద నేరము మోపుదునని తలంచకుడి.
너희를 고소할 이가 있으니 곧 너희의 바라는 자 모세니라.
మీరాశ్రయించుచున్న మోషే మీమీద నేరము మోపును.
모세를 또 나를 믿었으리라.
అతడు నన్ను గూర్చి వ్రాసెను గనుక మీరు మోషేను నమ్మినట్టయిన నన్నును నమ్ముదురు.
이는 그가 내게 대하여 기록하였습니다. 그러나 그의 글도 믿지 아니하거든 어찌 내 말을 믿겠느냐라고 하셨습니다.
మీరతని లేఖనములను నమ్మని యెడల నా మాటలు ఏలాగు నమ్ముదురనెను.
여기 지금 주신 하나님의 이와 같은 생명의 말씀들을 우리는 다 이 성경 말씀 믿습니다.
ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు ఇచ్చిన జీవపు వాక్యములన్నిటినీ మనం విశ్వసిస్తాము. పరలోక రాజ్యమునకు గల మార్గమనగా పరిశుద్ధ గ్రంథమును విశ్వసించి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిచ్చే రక్షకుని వద్దకు రావటం అని అందరికంటే మీకు బాగా తెలుసు.
성경의 말씀을 믿고 또 성경이 증거하고 있는 그 구원자에게 나아가는 것이 천국 가는 길이라는 사실을 누구보다 잘 알고 계십니다.